సమ్మెకు మద్దతుగా BRS పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి jogu ramanna కూడా మద్దతు తెలిపారు. మరి సార్, వీరి అందరికీ కూడా మీరు ఏ విధంగా మద్దతు తెలుపుతున్నారు? ఇదివరకు మీరు
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
గతంలో మీ ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేసినప్పుడు ఇలాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా? మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది అసలు?
ఏదైతే గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపు 1200 మంది సిఆర్టీలుగా పనిచేస్తూ ఉన్నారు. ఈ నిరవధిక సమ్మె కూడా 15 రోజుల నుంచి ఐటీఏ పిఓ ఉట్నూరు ఆఫీస్ ఎదుట మరి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళది ఒకటే ఆవేదన, గతంలో నువ్వేదైతే అడిగినటువంటి సమాధానం BRS పార్టీ వాళ్ళే స్వయంగా చెప్పారు. 9th PRC కానీ ఆ 10thలో కూడా 50% ఇచ్చారు. 10th PRC కూడా 50% ఇచ్చుంటే ఈరోజు మాకు మార్గం సులభతరం అయ్యేదని చెప్పారు. దాంట్లో నేను ఒకటే మాట చెప్పాను ఆ రోజు నేను కూడా స్వయంగా, ఎందుకంటే ఈ ఆఫీసర్ల యొక్క నిర్లక్ష్యం వల్ల, ఈ పని చెయ్యాలన్న తపన లేకపోవడం వల్ల, చిత్తశుద్ధి లేకపోవడం వల్లనే ఆ రోజు మన 11th పిఆర్సీలో అందరికీ ఏదైతే రకంగా ప్రభుత్వ ఉద్యోగికి ఏ రకంగా అయితే 30% పిఆర్సీ ఇచ్చారో ఆ రోజు ఇవ్వడం వల్లనే ఈరోజు కొంతగా వాళ్ళ జీవన పోషణ విధానం వాళ్ళ కుటుంబాలు కొంత జీవిస్తున్నాయి. అందుకొరకే ఆ రోజు BRS పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత కార్యక్రమాలు జరిగినాయి. ఇవాళ ఈ ప్రభుత్వం అందరినీ కూడా ఏ డిపార్ట్మెంట్లకు సంబంధం లేకుండా, అది గిరిజన సంక్షేమ శాఖ అయినా, అది కేజీబీవీ అయినా, అది రకరకాల రెసిడెన్షియల్ స్కూల్ అయినా, ఈరోజు సిఆర్టీలుగా ఏదైతే కాంట్రాక్ట్ బేస్ కింద పనిచేస్తున్నారో మరి దాదాపు వీళ్ళు 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు. 20 సంవత్సరాల నుంచి వాళ్ళు పనిచేస్తూ ఎంత వేతనం ఉన్న స్టార్టింగ్లో అయితే ఎన్ని ఇబ్బందులు నాకు తెలుసు. కాబట్టి ఆ రోజు BRS పార్టీ ప్రభుత్వంలో నేను మంత్రిగా ఉన్న ఆ ఫీలింగ్ లేకుండా సంబంధించిన మంత్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యను చేయించడానికి లాస్ట్ చివరిలో కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉంటే కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సెక్రటరీ రామకృష్ణ దగ్గరికి వెళ్ళి కూడా క్లియరెన్స్ చేయించిన విషయం నాకు తెలుసు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే, ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అనుకుంటే చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా కాస్త చేయాలి. అందుకొరకే నేను ఈరోజు వాళ్ళ దీక్షా శిబిరానికి వచ్చి వాళ్ళకు మద్దతు చెప్తూ నేను సీతక్క గారిని కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారికి కూడా చెప్తున్నాం, మీరు నాయకత్వం వహించండి. మీ నాయకత్వంలో మా BRS పార్టీ ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు వస్తారు. ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చి కూడా ఇక్కడ మద్దతు చెప్పి వెళ్ళినారు. వాళ్ళు కూడా రేపు మిగతా బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ కూడా మీరు మీ స్థానికంగా ఉట్నూరులో చేస్తున్నారు కాబట్టి, ఒక గిరిజన శాఖ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నారు కాబట్టి, ఒక గిరిజనుడిగా నువ్వు సాంఘిక అయితే సోషల్ వర్కర్గా కూడా పనిచేసినావు. నువ్వు వీళ్ళందరికీ నాయకత్వం వహించి సీతక్క గారి దగ్గర తీసుకుపోతే మీరు అనుకోవచ్చు, ఇలా బీజేపీ ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, BRS ఎమ్మెల్యేలు వచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇంకెవరు వచ్చినా కూడా రేపు మీ ప్రభుత్వం ఇలా ఉంది, మీరు చేస్తే మీ ప్రభుత్వానికి ఆ క్రెడిట్ వస్తుంది. ఈ 1200 సిఆర్టీ కుటుంబాలన్నీ కూడా మీ పేరు పెట్టుకుంటే మేము కూడా చెప్పాం, మేము కూడా రేవంత్ రెడ్డి గారు వీళ్ళతో పాటు ఇదే శిబిరంలో మీ ఫోటోకు వాళ్ళు పాలాభిషేకం అని చెప్పిండ్రు, మేము కూడా పాల్గొంటాం. మీరు పనిచేయండి, మీరు నిజమైనటువంటి సమస్యని పరిష్కారం చేయండి, మేము కూడా వారితో పాటు మీకు పాలాభిషేకం మీ ప్రభుత్వాన్ని చేస్తాం. మీరు భేషజాలకు పోవద్దు. ఇది ఎందుకంటే ఇచ్చినటువంటి మాట న్యాయమైనటువంటి డిమాండ్ అని చెప్పే మా BRS పార్టీ డిమాండ్ చేస్తుంది. భేషజాలకు పోకుండా ఈ సమస్యను పరిష్కరించండి. పరిష్కరించేంత వరకు మేము వారికి అండగా ఉంటామని చెప్పి కూడా వారికి హామీ ఇచ్చినాం. తప్పకుండా ఇది సాధించేంత వరకు వారితో పాటు BRS పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
సార్, ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల పరంగా ఇటీవలే ఈ ప్రభుత్వం వచ్చాక మరి KTR అరెస్ట్ అంటూ కూడా చాలా
మేము ఉద్యమాలు చేసినాం, తెలంగాణ రాష్ట్రం కొరకే అనేక సందర్భాలు జైలుకి వెళ్ళినాం. నాకు కూడా నేను టీడీపీ పార్టీ నుంచి BRS పార్టీలో జాయిన్ అయ్యి నా పార్టీకి నా పదవికి రాజీనామా చేసి నేను కూడా జైలుకి వెళ్ళినాం. అవిటికి భయపడటం కాము. అది ఖచ్చితంగా అయితే కారు ఈ రేసులో ఇది 100% ఏమీ అవకతవకలు జరగలే. కోర్టులో కూడా చర్చ జరిగినప్పుడు KTR కు రూపాయి ఏమైనా లాభం జరిగిందా, KTR గారు ఏదైనా రూపాయి తిన్నాడా, అట్లా లేనప్పుడు కేవలం ఇది రాజకీయ కుట్ర. రాజకీయ కుట్రతోటి మీరు జైలుకు పంపిస్తే రేపు మీకే ప్రజలు పాతరేస్తారు. మీరు ఆలోచన చేయాలా. మీరు జైలుకు పంపించాలంటే పంపించచ్చు. మా KTR గారు కూడా ముందే 2 నెలల ముందే మా అందరికి చెప్పినాడు, వీళ్ళు కావాల్సి పంపిస్తారు, కానీ మనకేమీ ఎక్కడ తప్పు జరగలేదు, మేము తప్పు చేయలేదని చెప్పి వివరణ ఇచ్చిండు. అసెంబ్లీలో చర్చ పెట్టమన్నాడు. అసెంబ్లీ ద్వారా ప్రజలు కూడా తెలంగాణ ప్రజలు వింటారని చెప్పిండ్రు. జైలుకు పోవటానికి కూడా మేము భయపడేటోళ్ళం కాము. మేము ప్రజల కొరకు, రాష్ట్రం అభివృద్ధి కొరకు ఆ కార్యక్రమం చేసినాం. దేశ విదేశాల్లో ఏ రాష్ట్రంలో జరగకున్నా హైదరాబాద్లో మరి ఈ రేస్ అయితే కార్ ప్రోగ్రాం పెట్టిండో అది 100కి 100% దానివల్ల 700 కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి, అనేక పరిశ్రమలు వచ్చినాయి, అనేక ఉద్యోగాలు కూడా యువతి యువకులకు వచ్చినాయి.
సార్, ఇటీవలే రాజ్యసభలో కేంద్ర మంత్రి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల గురించి మీరు ఏమంటారు?
మేము క్లియర్ కట్గా ఇలా బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూర్తిగా రాజ్యాంగాన్ని తుంగలో దొక్కాల, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని పూర్తిగా దాన్ని మర్చగొట్టి ప్రజల్ని ఏదో ఆర్ఎస్ఎస్ చెప్పిన విధానాన్నే కొనసాగించాలన్న ఉద్దేశంతో ఏదైతే అమిత్ షా వ్యాఖ్యలు చేసిండో దాన్ని మొదటి రోజే ఖండించినాం, ఖచ్చితంగా ఖండిస్తుంటాం. ఖండించడమే కాదు, అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించాలా. ఇలా భారతీయ జనతా పార్టీ ఇంత అహంకారపూరితమైనటువంటి ఇలా ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని గురించే మరి ఇలా మాట్లాడుతున్నారంటే కేవలం వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఏం చెప్తే గది చెప్పటానికే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఉన్నారు. తప్పకుండా భారతీయ జనతా పార్టీని రాబోయేటటువంటి ఏ వచ్చినా ఏ ఎన్నిక వచ్చినా
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
తప్పకుండా పాతరేస్తారు. భారత రాజ్యాంగాన్ని ఎవడైతే మరి మారుస్తామని చెప్తాడో వాడు ఇక్కడ మిగలటానికి అవకాశం లేదు. ఈ నేల మీద కూడా నిలబడి నడవలేరని చెప్పి కూడా మేము హెచ్చరిక చేస్తాం.
సో ఇది మొత్తం మీద మాజీ మంత్రి jogu ramanna చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఈ యొక్క ఏదైతే ఐటీడీఏ ఎదుట జరుగుతున్నటువంటి సిఆర్టీల సమ్మెకు సంబంధించి మరి వారికి కూడా మద్దతు తెలపడం జరిగింది. వీరి పరంగా BRS పార్టీ పోరాడుతుంది, వీరి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించే దిశగా కృషి చేస్తామని అయితే మాజీ మంత్రి jogu ramanna చెప్తున్నారు. అదేవిధంగా ఇటు ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి సిఆర్టీ సంఘం అధ్యక్షులు కూడా మాట్లాడుతూ వారందరూ కూడా గత కొన్ని ఏళ్ల నుండి ఈ ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో పనిచేస్తున్నప్పటికీ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా తమని ప్రభుత్వం సరిగా గుర్తించడం లేదు. వారికి కానీ చాలీ చాలని వేతనాలతో వారంతా కూడా పనిచేస్తున్నా కూడా వారి గురించి పట్టించుకోవడం లేదు. ఖచ్చితంగా తమ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని అయితే వారంతా డిమాండ్ చేస్తున్నారు. ఉట్నూర్ ఐటీడీఏ నుండి శైలేందర్, ABP Desam.